హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఈరోజు ఒక సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల వయసున్న అమ్మాయిలకి లాంగ్ ఫ్రాక్ కుట్టడం చూపిస్తానండి. దానికోసం ఇగోండి మెయిన్ ఫ్యాబ్రిక్ కావాలి, లైనింగ్ కావాలి, ఇంకా ఇలాంటి పట్టు అంచులు ఉంటాయి కదండి, మన బ్లౌజులు ఉంటాయి కదా, బ్లౌజులు కుట్టించుకోకపోతే ఆ బార్డర్లు ఉంటాయి కదండి, ఆ రెండు అంచులు తీసుకున్నాను. కటింగ్ చూద్దామండి. ఇప్పుడు ఏంటంటే మనకి లాంగ్ ఫ్రాక్లో కింద పార్ట్ చూద్దామండి. దానికోసం నేను కింద పొడవు ఇరవై ఇంచులు పెడుతున్నానండి. మీరు పాప ఉన్న హైట్ని బట్టి చూసుకొని పెట్టుకోండి. నేనైతే ఈరోజు ట్వంటీ ఇంచెస్ పెడుతున్నాను అనమాట. ఇగోండి ఇలాగా తీసుకొని నెక్స్ట్ వెడల్పు అండి. వెడల్పు ఏంటంటే మనకి ముప్పై ఇంచులు తీసుకుంటున్నానండి. ఈ క్లాత్ నాకు రెండు ఫోల్డ్ల మీద పెట్టాను నేను, అందుకని ముప్పై ఇంచులు తీసుకుంటున్నాను. అదే సింగిల్గా క్లాత్ సింగిల్గా పెట్టుకుంటే అరవై ఇంచులు తీసుకోవాలన్నమాట. ఇలా డబుల్ ఫోల్డింగ్లో పెడితే థర్టీ ఇంచెస్ తీసుకోవాలన్నమాట. అదండి ఈ కింద పార్ట్ కొలతలు అయితే ఇవేమాట. ఇలా రెండు ఫోల్డ్ల మీద నేను కట్ చేస్తున్నాను. పొడవేమో ఇరవై ఇంచులు, వెడల్పేమో ముప్పై ఇంచులు తీసుకున్నాను. ఇది కింద పార్ట్ అండి. నెక్స్ట్ మిగిలిన క్లాత్లో బాడీ కట్ చేసుకుందామండి. ఇగోండి దానికోసమని నేను పొడవైతే ఏడు ఇంచులు పెడుతున్నాను. ఇది కూడా పాప హైట్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. అయితే ఏంటంటే లాంగ్ ఫ్రాక్కి బాడీకి పాటు కొంచెం చిన్నగానే ఉంటే బాగుంటుందండి. నెక్స్ట్ నేనేమో వెడల్పు అయితే ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను కుడుతున్న అమ్మాయి కొంచెం సన్నంగా ఉంటుందండి పాప, అందుకని నేను ఆరు ఇంచులు తీసుకున్నాను. లేదు పాప బాగానే ఉంటుందంటే ఏడు ఇంచులు తీసుకోండి మీరు. ఇగోండి నెక్ విడితేమో వన్ వన్ అండ్ హాఫ్ తీసుకున్నానండి, ఒకటిన్నర ఇంచులు తీసుకున్నాను నెక్ విడ్త్. నెక్స్ట్ షోల్డర్ అండి, రెండున్నర ఇంచులు తీసుకుంటున్నాను షోల్డరు. ఇదైతే సరిపోతుంది రెండున్నర ఇంచులకి. నెక్స్ట్ చంక డౌన్ తీసుకోవాలండి. చంక డౌన్ అయితే నేను ఈ పాపకైతే మూడు ఇంచులు తీసుకుంటున్నాను. పాప కొంచెం బొద్దుగా ఉంది పర్వాలేదు అనుకుంటే మూడున్నర వరకు తీసుకోవచ్చండి, పర్వాలేదు. ఇగో నేనైతే ఈరోజు ఈ ఈ ఫ్రాక్కి మూడు ఇంచులు తీసుకుంటున్నానండి చంక పొడవు. అక్కడ నుంచి ఇలా కలిపేసుకోవాలి దాన్ని. ఇగోండి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇగో మనం వెడల్పు ఆరు ఇంచులు తీసుకున్నాం కదా, దానికి అలాగా ఆరు ఇంచుల వరకు కలిపేసుకోవాలి. నెక్స్ట్ చంక రౌండ్ తీసుకోవాలండి. ఒక్క హాఫ్ ఇంచు క్రాస్గా గీసుకొని దానికి రౌండ్ తీసేసుకోవాలి. నెక్స్ట్ మెడ డౌను రెండున్నర ఇంచులు పెడుతున్నానండి. చిన్నపిల్లలు కదా జారిపోతాయి, అందుకని కొంచెం తక్కువే తీసుకోవాలండి. రెండున్నర తీసుకున్నాను. ఇది కూడా అంతే, ఒక్క పావు ఇంచుకి ఇలాగ క్రాస్గా గీత కొట్టుకొని అది రౌండ్ చేసేసుకోవాలండి. మీకు ఏదైనా నెక్ స్క్వేరు అలా కావాలనుకుంటే అలా కూడా మార్క్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే పైన ఆరు ఇంచులు తీసుకున్నాం కదండి, ఈ కింద ఐదున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఒక హాఫ్ హాఫ్ ఇంచు మనం క్రాస్ తీసుకోవాలన్నమాట. అదే మీరు పైన ఏడు ఇంచులు తీసుకున్నారనుకోండి, కిందన ఆరున్నర ఇంచులు తీసుకోండి సరిపోతుంది. ఇగోండి నేనైతే ఐదున్నర ఇంచులు తీసుకుని చంక డౌన్ నుంచి అక్కడికి క్రాస్గా లైన్ కొట్టేసుకున్నాను. తర్వాత మనం గీసి గీసిన గీతలు వెంబడి మనం కట్ చేసేసుకోవాలండి. ఈ చంక పార్టు మెడ పార్టు అన్నీ కట్ చేసేసుకుంటే మనకి బాడీ పార్ట్ కంప్లీట్ అయిపోతుంది. ఇగోండి ఇలా రెండు పార్ట్లు వస్తాయి. ఇందులో ఫ్రంట్ పార్ట్ అలా వదిలేసి బ్యాక్ పార్ట్ని ఓపెన్ చేసేసుకుందామండి. ఎందుకంటే అక్కడ హుక్కు పట్టి తాళ్ళు పట్టి కుట్టుకోవాలన్నమాట. అందుకని ఒక బ్యాక్ పార్ట్ మాత్రం మనం ఓపెన్ చేసేసుకోవాలండి. మధ్యకి ఆ మెడ దగ్గర కట్ చేసేసుకోవాలన్నమాట. అలాగా ఇదిగోండి, ఇది ఫ్రంట్ పార్ట్ అవుతుంది. ఈ కట్ చేసుకున్నాం కదా రెండు ముక్కలుగా, అది బ్యాక్ పార్ట్ అవుతుంది అన్నమాట. నెక్స్ట్ మనం లైనింగ్ తీసుకుందామండి. నేనైతే లైనింగ్ కోసం ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదండి, అది తీసేసుకున్నాను. ఇదిగోండి, ముందు దాంట్లో బాడీ పార్ట్కి కట్ చేసేసుకుందాము, మిగిలినంతా కింద పార్ట్కి లైనింగ్ వేసేసుకోవచ్చు. ఇదిగోండి, బాడీకి మనం పైన మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసాం కదా, దానిలోనే కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఎంత మిగిలిందో దాన్ని మనం కింద పార్ట్కి లైనింగ్ తీసేసుకోవచ్చు అండి. పైన వేసినంత క్లాత్ లైనింగ్ ఉండాల్సిన అవసరం లేదు, కొంచెం తక్కువ ఉన్నా పర్లేదండి. కొంచెం దూర దూరంగా ఫ్రిల్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. చిన్నపిల్లలే కదా, ఎక్కువ నడవ నడవడం అది చెయ్యరు కాబట్టి మనకి ఈ ఈ లైనింగ్ సరిపోతుందండి. ఇదిగోండి, బాడీ పార్ట్కి ఇలాగా రెండు ముక్కలు కట్ చేసేసుకొని సపరేట్ సపరేట్గా మనం ముక్క తిప్పి కుట్టేసుకుందామండి. అది ఈజీగా అయిపోతుంది అన్నమాట మనకి. పిల్లలు చిన్నపిల్లలే కాబట్టి నెక్కలు మనం ముక్కలు తిప్పేసి కుట్టేయవచ్చు. ఇగోండి, ఇలా పెట్టేసుకొని ఇలాగా మెడ చూసారా, నేను లైన్లు గీస్తున్నాను కదా, ఆ లైన్లు వెంబడి మీరు కుట్టు వేసేసుకుంటే తిరగేసేసుకోవచ్చు అండి, ఈజీగా అయిపోతుంది. ఇగోండి, రెండు చంకలు, మెడ మొత్తం, షోల్డరు మొత్తం అంతా కలిపి కుట్టేసారనుకోండి, రివర్స్ చేసేసుకుంటే పిల్లలకి గుచ్చుకోకుండా ఉంటుందండి. షోల్డర్ దగ్గర కూడా నీట్ ఫినిషింగ్ ఉంటుంది అన్నమాట మనకి. ఇగోండి, ఇలాగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్లు అన్నీ సెట్ చేసేసుకొని పిన్నులు పెట్టేసుకొని చక్కగా కుట్టేసుకోవచ్చండి. అంటే కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకున్న వాళ్ళ కోసమని నేను నిదానంగా చెప్తున్నానండి. ఇగోండి, ఇలాగా అన్ని అతుకులు పెట్టేసుకొని ఇగోండి నేను గీతలు గీసిన వెంబడి కుట్టేశాను. అలా కుట్టేసిన తర్వాత ఆ ఎక్స్ట్రా లైనింగ్ ఉంది కదండి, ఆ లైనింగ్ అంతా కట్ చేసి తీసేసుకోవాలన్నమాట. ఇగోండి, మెడ దగ్గర చెంకల దగ్గర తీసేసుకున్నాం కదా. తర్వాత చిన్న కట్టర్ ఉంటుంది కదండి, అది పట్టుకొని మనం ఈ మెడ దగ్గర చెంకల దగ్గర ఉన్న కరువుల దగ్గర చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోవాలండి. అప్పుడు మనం తిరిగేసినప్పుడు నీట్ ఫినిషింగ్ ఉంటుంది. షోల్డర్స్ దగ్గర కూడా కార్నర్స్లో కట్ చేశారనుకోండి, చక్కగా తిప్పినప్పుడు చక్కగా వస్తుందండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలాగా పైన కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలండి. సేమ్ ఇదే ప్రాసెస్లో బ్యాక్ పార్ట్లు కూడా చూడండి, లైనింగ్కి పెట్టేసుకొని ముందు మనం పిన్నులు పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. ఆ ఎక్స్ట్రా ఉన్న లైనింగ్ అంతా కట్ చేసేసుకొని మళ్ళీ చిన్న చిన్నగా టక్కులు ఇచ్చుకోవాలండి. మెడ దగ్గర చెంక దగ్గర టక్కులు ఇచ్చుకోవాలి. ఇచ్చుకొని ఇలా రివర్స్ తిప్పేసుకుని పైన టాప్ స్టిచ్ వేసేసుకోవాలండి. చూడండి, సింపుల్గా కుట్టేసుకోవచ్చండి. ఏమీ స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా చక్కగా కుట్టేసుకోవచ్చు అంట. ఇగోండి, మన బ్యాక్ పార్ట్ రెండు ఫ్రంట్లు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్లు రెండు ఇలా పెట్టుకోవాలండి. మెడ వైపు మెడ, చెంక వైపు చెంక వచ్చినట్టుగా పెట్టుకొని షోల్డర్ జాయిన్ చేసేసుకోవాలి. ఇదిగోండి, నెక్స్ట్ ఏంటంటే బ్యాక్ పార్ట్ ఓపెన్ చేసేసాం కదా, దానికి ఒకవైపు హుక్స్ పట్టి ఒకవైపు తాడులు పట్టి కుట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలాగ పెట్టేసుకొని తాడులు పట్టి ముందుకు వచ్చినట్టుగా హుక్స్ పట్టి లోపలికి వెళ్ళిపోయినట్టుగా కుట్టేసుకోవాలి. ఇదిగోండి, కంప్లీట్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని అక్కడ చిన్న కుట్టు వేసేసుకుంటే మనకి రెండు అతుక్కొని ఉంటాయన్నమాట. అప్పుడు మనం బాడీ పార్ట్ జాయిన్ చేసినప్పుడు ఈజీగా ఉంటుందండి. అందుకని ఇలాగా హుక్కులు పట్టి తాడులు పట్టి కలిపి చిన్న కుట్టు వేసేసుకుందాము. ఇదిగోండి, రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ కింద పార్ట్కి మనం ఫ్రిల్స్ పెట్టుకోవాలండి. ఆ బాడీ పార్ట్ ఎంత ఉందో అంతవరకు అంతటికి ఈ కింద పార్ట్ అంతా ఫ్రిల్స్ సర్ది పెట్టుకోవాలన్నమాట.
ఇదిగోండి, ఈ కింద పార్ట్ని మనం ఇరవై ఇంచులు పొడవు ముప్పై ఇంచులు వెడల్పుతో ఇందాక కట్ చేసుకున్నాం కదండి. టూ ఫోల్డ్స్ మీద కట్ చేసుకున్నాం కదా, అది మధ్యకి ఉన్న కట్టు ఓపెన్ చేసేస్తున్నానండి. ఎందుకంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఇలా చేసుకుంటే ఈజీగా ఉంటుందండి. రెండు పార్ట్లు front part back part separate చేసేస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇలాగా టేపుతో మార్క్ చేసుకోవాలండి. ఫస్ట్ రెండు ఇంచులకి ఒక మార్కు, తర్వాత మూడు ఇంచులకి ఒక మార్కు, మళ్ళీ రెండు ఇంచులకి ఒక మార్కు, మూడు ఇంచులకి ఒక మార్కు, అలాగా రెండు మూడు రెండు మూడు చొప్పున మొత్తం క్లాత్ అంతటికి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కూడా మనకు ఫ్రిల్స్ కోసం ఇలా మార్కులు పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టుకుంటే మనకి ఏంటంటే ఫ్రిల్స్ అన్నీ ఒకేలా వస్తాయన్నమాట. ఒకటి పెద్దది ఒకటి చిన్నది రావడం అలా అవ్వకుండా ఒకేలా వస్తుంది అన్నమాట. ఇగోండి, ముందు ఇలా రెండు రెండు ఇంచులకి మార్క్ చేసాం కదా, ఆ డాట్ని ఇలాగా త్రీ ఇంచెస్ మార్క్ చేసిన డాట్ ఉంది కదండి, దాని మీదకి తీసుకురావాలన్నమాట. ఈ రెండుకి మార్క్ చేసిన దాన్ని త్రీ డాట్కి తీసుకురావాలి. ఇగో చూడండి, రెండు ఇంచుల డాట్ని త్రీ ఇంచులకి గీసిన డాట్ ఉంది కదా, దాని మీదకి ఇలా తీసుకొచ్చి ఒక పిన్ పెట్టేసుకోవాలన్నమాట అక్కడ. ఇలా చేసుకుంటే మనకి ఏంటంటే అన్ని ఫ్రిల్స్ ఒకేలా ఈవెన్గా వస్తాయండి. లేదంటే ఒకటి చిన్నది ఒకటి పెద్దది అలా వస్తుంది అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఇగోండి రెండు ఇంచుల డాట్ ఉంది కదా, ఆ రెండు ఇంచుల డాట్ని మళ్ళీ మూడు ఇంచుల డాట్ మీదకి తీసుకొచ్చేసేయాలి. ఇలా అయితే మనకి ఒకదాని మీద ఒకటి వరుసగా ఇలా పేర్చినట్టుగా వస్తాయండి. ఇదిగోండి, ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ ఆ కుచ్చుకు అలాగా పిన్ను పెట్టేసుకోవాలన్నమాట. ఏంటంటే కొత్తగా కుట్టే వాళ్ళకి ఈజీగా ఉంటుందండి. ఇలా పిన్నులు పెట్టేసుకుంటూ ఉంటే మీకు ఫ్రిల్స్ కుట్టడం ఈజీగా అయిపోతుంది అన్నమాట. మళ్ళీ ఒకటి తక్కువ ఒకటి చిన్నది ఒకటి పెద్దది అవ్వకుండా ఒకేలా వస్తుంది అన్నమాట. ఇంకో చూడండి, ఇలా అయితే బాగుంటుంది అన్నమాట. మళ్ళీ ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇగోండి, ఇక్కడ టూ ఇంచెస్ డాట్ ఉంది కదా, ఆ టూ ఇంచెస్ డాట్ని త్రీ ఇంచెస్ డాట్ ఉంది కదా, దాని మీదకి తీసుకువెళ్ళాలన్నమాట. అలా కరెక్ట్గా ఆ డాట్ మీద ఆ డాట్ పెట్టామనుకోండి, చూడండి మూడు కుచ్చులు ఒకేలా వచ్చాయి. మొత్తం అన్ని కుచ్చులు మనకి ఒకే సైజులో వస్తాయండి ఇలాగ చేసుకుంటే. ఇలా అన్నీ పెట్టుకున్నాక మనం నడుం కొలత ఒకసారి చూసుకోవాలండి. మన నడుం ఎంత వచ్చిందో చూసుకొని ఆ కొలతకి ఈ లాస్ట్ ఒక రెండు కుచ్చులు అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట మనం. అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇగోండి, నేనైతే ఇలా అడ్జస్ట్ చేసేసుకుంటున్నాను. లాస్ట్లో ఉన్న ఒక రెండు కుచ్చిల్ని కొంచెం చిన్నది పెద్దదిగా అడ్జస్ట్ చేసుకుంటే మనకి సరిపోతుందండి. సేమ్ నడుము సైజుకి సరిపోయింది. ఇలాగా ఫ్రంట్ బ్యాక్ కూడా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫ్రంట్కి బ్యాక్కి ఫ్రిల్స్ జాయిన్ చేసేసుకోవాలి. అయితే లైనింగ్ కూడా వేయాలి కదా, ముందు ఆ లైనింగ్కి మనం చిన్న క్లాత్ తీసుకున్నాం కదండి, లైనింగ్ పీస్ మనకి కొంచెం చిన్న ముక్కు ఉంది కదా, దాన్ని దూర దూరంగా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలన్నమాట. ఇగోండి, ఈ ముక్కని కొంచెం దూర దూరంగా పెట్టేసుకొని ఆ కింద ఫ్రిల్స్ వచ్చిన క్లాత్కి సరిపడా చేసేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మనం మామూలుగా రెండు కలిపి జాయిన్ చేసేసి బాడీకి అటాచ్ చేసి వచ్చండి. కానీ ఏంటంటే ఫినిషింగ్ నీట్గా ఉండదన్నమాట. పిల్లలకి ఆ ఖర్చుల్లో ఉన్నవి గుచ్చుకుంటూ ఉంటాయి. అలా కాకుండా మనం ఫినిషింగ్ నీట్గా ఉండాలంటే ఇగో చూడండి, మనం బాడీ పార్ట్ ఉంది కదండి, దానికి మధ్యలో బాడీ పార్ట్ వచ్చి ఒకవైపు లైనింగ్ ఒకవైపు ఒరిజినల్ క్లాత్ వచ్చినట్టుగా పెట్టి కుట్టుకుంటే మనకి ఖర్చులు అయ్యి లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇక చూడండి, ముందు లైనింగ్ పరిచాను కదా, దాని మీద ఇలాగా body body part original side పెట్టుకోవాలండి, రైట్ సైడ్ పెట్టుకోవాలి. ఈ ఫ్రిల్స్ క్లాత్ మాత్రం రాంగ్ సైడ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మనం ఒక మెషిన్ కుట్టు వేసేసుకుంటే అది చక్కగా ఖర్చులన్నీ లోపలికి వెళ్ళిపోయి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది అన్నమాట. ఇగో ఇలా వస్తుందండి అది మనకి. అప్పుడు పిల్లలకి ఏమీ గుచ్చుకోకుండా వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటుంది అన్నమాట. ఇగో చూడండి, ఒకసారి మెషిన్ మీద చూపిస్తాను మీకు. ఇగోండి, నాకు కుట్టడానికి వీలుగా నేను ముందు మనం ఫ్రిల్స్ పెట్టుకున్న క్లాత్ పెట్టుకున్నాను. పెట్టుకుని దాని మీద బాడీ క్లాత్ పెట్టేసి తర్వాత లైనింగ్ క్లాత్ పెడుతున్నాను అనమాట. అంటే అటు ఇటు ఒరిజినల్ క్లాత్ లైనింగ్ ఉంటాయి, మధ్యలోకి బాడీ మనం కుట్టిన బాడీ క్లాత్ ఉంటుంది అన్నమాట. అలా కుట్టుకుంటే మనకి ఫినిషింగ్ అయితే నీట్గా వస్తుందండి. ఇగో చూడండి, ఇలా పెట్టేసుకొని వరుసగా ఒక రెండు కుట్లు వేసేసుకుంటే మనకి చక్కగా కుట్లు అవి విడిపోకుండా బాగా ఫిక్స్ అయ్యి ఉంటాయండి. ఇగోండి, ఇలా కుట్టేస్తున్నాను వరుసగాను. అలా జరిగిపోతూ ఉంటాయండి. అవి కుట్టినప్పుడు మనం ఫ్రిల్స్ కొంచెం అటు ఇటుగా అవుతూ ఉంటాయి. సో మనం అవి చూసుకుంటూ జాగ్రత్తగా ఫ్రిల్స్ని ఇలా ఇలాగా సరి చేసుకుంటూ మనం కుట్టేసుకుంటే సరిపోతుంది అన్నమాట. మీరు కుడుతూ ఉంటే మీకు ఐడియా వచ్చేస్తుందండి. ఏంటంటే కొత్తగా కుట్టే వాళ్ళ గురించి అని చెప్తున్నాను నేను. ఇగోండి, అది అయిపోయింది కదా. నెక్స్ట్ ఏంటంటే ఒక ఇరవై ఇంచుల వెడల్పు మూడు ఇంచుల పొడవుతో ఒక రెండు ముక్కలు తీసుకోవాలండి. తీసుకుని ఒక్కొక్క ముక్కని ఇలా రెండు జాయింట్లు చేసేసి ముక్క తిరగేసేసుకోవాలి. పుల్లతో తిరగేసేసుకుంటే మనకి తాళ్ళు రెడీ అవుతాయండి రెండు. ఇవేంటంటే ఫ్రాక్కి సైడ్స్ పెట్టుకోవడానికి అన్నమాట. ఇదిగోండి, ఇదేంటంటే మనం ఈ తాళ్ళు లోపల నుంచి పెట్టుకోవాలండి. కుట్లు బయటకు కనిపించకుండా ఇలా లోపలికి వెళ్ళిపోయినట్టుగా సెట్ చేసుకోవాలి. దానికోసం ఇగోండి, మనం రెడీ అయిన ఫ్రాక్ని ఇలా రివర్స్ చేసేసుకొని అటు ఇటు సైడ్లు జాయింట్ చేసేస్తాయి. ఇంకా ఫ్రాక్ ఫ్రాక్ పని అయిపోయినట్టేనండి. అలాగా లాస్ట్ ఎండింగ్ స్టిచ్లో ఆ క్లోజ్ చేసినప్పుడు ఈ తాడులు మనం ఈ నడుం దగ్గర కుట్టు పెట్టుకుంటే మనకి ఫినిషింగ్ బాగుంటుందండి. కుట్లు అయ్యి బయటికి కనిపించకుండా నీట్ ఫినిషింగ్ వచ్చి రెడీమేడ్ ఫ్రాక్ లుక్ వస్తుంది అన్నమాట. దానికోసమని ఇలా లోపల పెట్టుకోవాలి. ఇగో చూడండి, నేను చూపిస్తాను. ఇగోండి, ఫ్రాక్ లాస్ట్కి వచ్చేసరికి చంకలు రెండు పట్టుకొని ఇలాగా ఆ రెండు జాయింట్ చేసేస్తాం కదండి. అలా జాయింట్ చేస్తూ కిందకి కుట్టుకుంటూ వచ్చి కరెక్ట్గా నడుం దగ్గర మన జాయింట్ పడింది కదండి, ఫ్రిల్స్ అతికాం కదా బాడీ పార్ట్కి ఫ్రిల్స్, ఆ ప్లేస్లో కరెక్ట్గా మనం ఈ తాడు పెట్టుకోవాలన్నమాట. ఈ తాడు కుట్టింది కూడా అదంతా లోపలికి పంపించేసుకోవాలండి. రైట్ సైడ్కి లోపలికి పంపించేసుకోవాలి. ఓన్లీ చిన్న చిన్న ముక్క మాత్రమే ఇలాగా ఖర్చులోకి ఎంత ఉంచుకోవాలో అంత మాత్రమే బయటకు ఉంచాలి. అయితే ఇగో చూడండి, ఆ కుట్టు కనిపిస్తుంది కదా, ఆ కుట్టు మనకి పైకి వచ్చినట్టుగా పెట్టుకుంటే పాపకి ఫ్రాక్ వేసినప్పుడు కుట్టు కనిపించకుండా నీట్గా ఉంటుందండి. ఇగోండి, ఆ కుట్టు పైకి పెట్టేసుకొని కరెక్ట్గా నడుం కుట్టుకి మధ్యలో అది వచ్చినట్టుగా పెట్టేసుకోవాలండి. ఇగోండి, అలా పెట్టుకుంటే రెండు వైపులు మనకు ఒకేలాగా వస్తుంది అన్నమాట. అందుకని సెంటరింగ్ చూసుకొని అలా పెట్టేసుకొని కింద వరకు కుట్టు వేసుకుంటూ వెళ్ళిపో వెళ్ళిపోవాలండి. అప్పుడు మనకి ఆ తాడులు కుట్లు అది కూడా బయటికి కనిపించకుండా నీట్గా ఉంటుంది. ఇగోండి, ఇలా కింద వరకు కింద పార్ట్ అంతా కూడా కుట్టేసుకో రెండు కలిపి జాయిన్ చేసేసుకోవాలి. అయితే నడుం దగ్గర నుంచి వచ్చేసరికి మనం ఏం చేయాలంటే ముందు లోపలున్న ఒరిజినల్ క్లాత్ కనిపిస్తుంది కదండి, ఆ ఒరిజినల్ క్లాత్లు రెండు బయటికి తీసి అవి మాత్రమే కుట్టాలండి. ముందు ఈ లైనింగ్ పార్ట్ అంతా పక్కకి జరిపేసుకోవాలన్నమాట. కిందనున్న లైనింగ్ క్లాత్ పైనున్న లైనింగ్ క్లాత్ పక్కకి తప్పించేసి ఓన్లీ ఒరిజినల్ క్లాత్ మాత్రమే మనం జాయింట్ చేసేసుకుంటూ వచ్చేయాలండి కింద వరకును. అలా సపరేట్ సపరేట్గా చేయాలన్నమాట. ఎందుకంటే మనం ఒరిజినల్ క్లాత్ ఎంత ఉందో లైనింగ్ క్లాత్ అంత తీసుకోలేదు కదండి. అప్పుడు ఏమవుతుందంటే మనం నాలుగు జాయింట్ చేసి కుట్టేసామనుకోండి అది సాగదండి, క్లాత్ సాగదన్నమాట. పిల్లలు నడుస్తున్నప్పుడు కాలుకి అడ్డుపడుతుంది. అందుకనే మ్యాక్సిమం ఎప్పుడైనా లైనింగ్లు జాయింట్ చేసినప్పుడు నాలుగు అతికి అతికి కుట్టేయకూడదండి, సపరేట్ సపరేట్ చేయాలి. ఇగోండి ఇప్పుడు లోపల మెయిన్ ఫ్యా ఫ్యాబ్రిక్ కుట్టేసాం కదా, ఇప్పుడు ఏంటంటే లైనింగ్ కుట్టాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లోపలికి పెట్టేసి లైనింగ్ క్లాత్లు రెండు ఇలా బయటికి లాక్కొని అప్పుడు ఆ రెండు జాయింట్ చేసుకోవాలండి. ఇగోండి ఇక్కడ ఇలా ఆ రెండు జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. అంటే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని సపరేట్గా క్లోజ్ చేసాము, ఈ లైనింగ్ పార్ట్ని సపరేట్గా జాయింట్ చేసామన్నమాట. అలా సపరేట్ సపరేట్గా చేసుకోవాలండి. పెద్దవాళ్ళు కుట్టుకున్నప్పుడు కూడా ఇలాగే చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రాక్ పని అయిపోయిందండి. ఇప్పుడు ఈ అంచులు ఉన్నాయి కదండి, ఇవి నాకు ఒక ఫార్టీ ఇంచెస్ పొడవు వచ్చింది, ఫోర్ ఫైవ్ ఇంచెస్ వెడల్పు ఉందండి. మీకు ఫ్రిల్స్ ఎంత వెడల్పు కావాలో అలా తీసుకోవచ్చు. నాకైతే ఫార్టీ ఉంది కాబట్టి నేను అదంతా పెట్టేస్తున్నాను అనమాట. దాన్ని ఇప్పుడు మనం చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ వచ్చేయాలండి. ఏంటంటే బాడీ పార్ట్కి ముందు నుంచి వెనక వరకు ఈ ఫ్రిల్స్ వచ్చేస్తాయి అన్నమాట. అప్పుడు పిల్లలకి వేసినప్పుడు అందంగా ఉంటాయండి. మనం హ్యాండ్స్ పెట్టలేదు కదా ఫ్రాక్కి, కానీ ఇది ఈ ఈ ఫ్రిల్స్ కుట్టి పెడితే మనకి హ్యాండ్స్ పెట్టినట్టుగా అనిపిస్తుంది అన్నమాట. ఇదిగోండి మొత్తం అంతా ఆ ఫ్రిల్స్ అయితే కుట్టేసాను. ఇంకో చూడండి ఫ్రాక్ ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఆ సైజ్ చూసుకొని ఆ ఫ్రిల్స్ అడ్జస్ట్ చేసుకోవాలంటే మనకు ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు రావాలన్నమాట. ఇదిగోండి ఇలా ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు వచ్చినప్పుడు అది మనం లైన్గా రావడం కోసమని ఒక లైన్ కొట్టేసుకొని దాని మీద ఇవి కుట్టుకుంటూ వచ్చేయాలండి. అప్పుడు మనకి నీట్ ఫినిషింగ్ ఉంటుంది అన్నమాట. ఇదిగోండి ఇలాగా నెక్ పక్క నుంచి ఒక హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు వదిలేసి కొట్టేసుకోవాలి లైను. బ్యాక్ని కూడా ఇలాగ స్ట్రైట్గా లైన్ కొట్టేసుకొని అప్పుడు జాయిన్ చేసుకుంటే మనకు నీట్గా ఉంటుందండి. ఇగో చూడండి బుజ్జి బుజ్జి ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. చిన్నపిల్లలకి లాంగ్ ఫ్రాక్ భలే బాగుంది కదండి. పిల్లలు వేసుకున్నా చాలా బాగుంటుందండి. ఇది మనం కుట్టామా రెడీమేడ్ కొన్నామా అన్నట్టుగా ఉంటుందండి. చక్కగా మీరే ఇంట్లో కుట్టేసుకోవచ్చు. Thank you for watching.